వారణాసి నుండి తీసుకొచ్చిన శివలింగాలు కల ఆలయం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది తెలంగాణలో మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కీసరలో ఉంది. హైదరాబాద్కి నియర్లీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ టెంపుల్ త్రేతాయుగం నాటిది. త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం అయిపోయింది, ఇప్పుడు కలియుగం. సో ఇంత పురాతన ఆలయం హిస్టరీ ఏంటంటే, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతాదేవి హనుమంతుడితో కలిసి తన వన విహారానికై ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ ప్రకృతిని చూసి చాలా ఆనందించి ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయదలిచారు. అప్పుడు మహర్షులను అడగగా వారు సుముహూర్తం నిశ్చయించారు. అప్పుడు శ్రీరాముడు శివలింగం తెచ్చుటకు హనుమంతుని కాశీకి పంపగా హనుమంతుడు కాశీక్షేత్రంనకు వెళ్ళి అక్కడ ఉన్న లక్షలాది లింగములలో ఒకదానిని ఎంచుకోలేక, అంటే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోలేక నూట ఒక్క శివలింగాలను తీసుకొని బయలుదేరుతాడు. అలా వన్ నాట్ వన్ శివలింగాలను తీసుకురావటం ఆలస్యం అవటంతో శ్రీరాముడు మహర్షులు నిర్ణయించిన ముహూర్తం వేళ దగ్గర పడుతుంది అని, అంటే ఆ టైం అయిపోతుంది అని హనుమంతుడి రాక రాకపోవటంతో ఈశ్వరుని ప్రార్థించగా సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రత్యక్షమై లింగ రూపములో ధరించగా సీతారాములు ఆ లింగంను అక్కడ ప్రతిష్ఠించారు. సో ఆ టెంపుల్లో ఉన్నది సాక్షాత్తు శివుడు లింగ రూపంలో ఉండటం, దాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించడం, అందువలన ఆ స్వామికి అంటే ఆ రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. తర్వాత హనుమంతుడు ఆ వన్ నాట్ వన్ లింగాలను తీసుకువచ్చి వాటిలో మీకు కావలసిన లింగాన్ని ప్రతిష్ఠించండి, మిగిలినవి మళ్ళీ రిటర్న్ కాశీలో ఉంచి వస్తాను అని చెప్తాడు. అనగా అప్పుడు శ్రీరాముడు హనుమంతుడు తీసుకువచ్చిన లింగాలు ఆలస్యం అయినాయని ఈశ్వరుని ప్రార్థించగా స్వామి అనుగ్రహంతో శివలింగ ప్రతిష్టాపన జరిగిపోయినది అని చెప్పెను. అప్పుడు హనుమంతుడు నేను తెచ్చిన నూటొక్క లింగాలలో ఒక్కటి కూడా ఉపయోగపడలేదు అని బాధపడి ఆ లింగాలను, ఆ శివలింగాలను అన్నింటినీ కూడా తన తోకతో చుట్టి విసిరివేశారు. అవి ఈ ఈ ప్రాంతం మొత్తంలో అంటే Keesara ఆ టెంపుల్ సరౌండింగ్స్లో అంతా కూడా అక్కడక్కడ పడిపోయినవి. అప్పుడు శ్రీరాముడు హనుమంతుని శాంతింపచేసి ఈ క్షేత్రం ఆ చంద్రార్కం అంటే ఎల్లప్పుడూ కూడా నీ పేరుతో కేసరిగిరిగా ప్రసిద్ధి చెందుతుంది. అంటే హనుమంతుడు హే కేసరి పుత్రుడు కదా, సో అందుకనే ఈ టెంపుల్ కేసరిగిరిగా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పాడు. అప్పుడు హనుమంతుడు శాంతించి తను విసిరివేసిన లింగాలలో ఒక లింగాన్ని తీసుకువచ్చి శ్రీ స్వామివారి వామ భాగంలో అంటే లెఫ్ట్ సైడ్ భాగంలో ఆ టెంపుల్ మెయిన్ టెంపుల్ రామలింగేశ్వర స్వామికి పక్కన శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామిగా ప్రతిష్ఠించారు. సో ఇక్కడ కీసరగుట్టలో శ్రీ రామలింగేశ్వర స్వామి అండ్ కాశీ మారుతి కాశీ విశ్వేశ్వరుడు కూడా ఉంటారు. ఇవి ఈ ప్లేస్ కాలక్రమేణా అంటే రాను రాను కేసరగిరి కేసరి గుట్ కీసరగుట్టగా మారిపోయింది. సో అలా కాశీలోని లింగాలు ఇక్కడ గుట్ట అంతా అక్కడక్కడ ఉండి అంతా శివమయంగా కనిపిస్తుంది. టెంపుల్ గుట్టపైన ఉండి దాని క్రింద పెద్ద చెరువు ఉంటుంది. ఆలయం చుట్టూ చెట్లు, కొండలు, ఇలా చెరువులో నీరు, నేచర్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి spiritual place and picnic spot కూడా. టెంపుల్ గర్భాలయంలో శ్రీ రామలింగేశ్వరుడు, ప్రక్కనే ఆంజనేయుడు ప్రతిష్ఠించిన మారుతి కాశీ విశ్వేశ్వరుడు, ఆ పక్కనే ఉప ఆలయాలుగా నాగదేవత మందిరము, ఆంజనేయుడు, సీతారామచంద్ర స్వామి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ అర్ధనారీశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ఆదిశంకరుల విగ్రహంతో పాటు ఆ జగద్గురువు చెప్పిన పూజా విధానంలో దేవతలు శివ పంచాయతనం అంటే ముఖ్యంగా పూజలో విష్ణువు, సూర్యుడు, అంబిక అమ్మవారు, గణపతి, మధ్యలో శివుణ్ణి పూజించే విధానం శివ పంచాయతనం కూడా ఉంది. ఇంకా శ్రీ మహాకాళి అమ్మవారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ గరుడాల్వారులు, శ్రీ సరస్వతీదేవిని కూడా దర్శించుకోవచ్చు. ఆలయం చాలా విశాలంగా ఉండి ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు అనే సాక్షిగా ఎక్కువగా కోతులు ఉంటాయి. సో జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. కోతులు వాటి ఫుడ్ కోసం మన బ్యాగ్స్ తీసుకోవటానికి వెంబడిస్తూ ఉంటాయి. కేర్ఫుల్గా ఉండాలి. మెయిన్ టెంపుల్ దర్శనం అయ్యాక ఈ కొండ చుట్టూ అంటే గుట్ట చుట్టూ ఉన్న ఆవరణలో, టెంపుల్ ఆవరణలో అన్ని శివలింగాలు అక్కడక్కడ ఉంటాయి. అవి ఒక్కో రకం ఒక్కోటి ఒక్కొక్క రకంగా ఉన్న శివలింగాలు ఉంటాయి. వాటిని దర్శించుకొని ప్రకృతిని, నేచర్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు, ఆనందించవచ్చు. ఇది మనకి దగ్గరగా ఉన్న ప్లేస్ కీసరగుట్ట. వీలైతే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. జస్ట్ హాఫ్ డేలో వెళ్ళి రావచ్చు. Thank you.